ప్రస్తుత ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యం ఫలితంగా సిరిసిల్లాలోని వస్త్ర పరిశ్రమలో గత 7 మాసాలుగా ఉపాధి లేక అటు కార్మికులు, ఇటు ఆసాములు, యజమానులు కూడా నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ పరిశ్రమపై ప్రత్యక్షంగా 20,000 మంది, పరోక్షంగా 10,000 మంది ఆధారపడి జీవిస్తున్నారు. వారి కుటుంబాలు ఇప్పుడు రోజున పడ్డ పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఈ క్రమంలోనే ఉపాధి లేక కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితుల్లో 10 మంది కార్మికులు ఆత్మహత్యలు, ఆకలి చావులకు గురైన పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఇక్కడి కార్మికులు, ఇక్కడ వస్త్ర పరిశ్రమ వారు కోరేది గొంతెమ్మ కోరికలేమీ కాదు. మీరు మొన్న బడ్జెట్లో ప్రవేశపెట్టింది 3 లక్షల కోట్ల రూపాయలు. ఇక్కడ కార్మికులు అడిగేది మీరు 300 కోట్లు ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు బకాయి పడి ఉన్నారు, ఆ బకాయిలు ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో ఇక్కడి వస్త్ర పరిశ్రమకు గుదిబండగా మారిన విద్యుత్ సమస్య ఏదైతే ఉందో, పక్క రాష్ట్రాలు, చిన్న రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో కానీ, మహారాష్ట్రలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ అక్కడ 10 హెచ్పీల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ మిగతా వాటికి వారు 50% సబ్సిడీ కొనసాగిస్తున్నారు. దాన్నే సిరిసిల్ల ఇక్కడి తెలంగాణలో కూడా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో గత ప్రభుత్వంలో 7 సంవత్సరాలుగా ఇక్కడ బతుకమ్మ చీరల పేరిట ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పించారు. మీరు కూడా బతుకమ్మ చీరల పేరు మీద మీకు ఇవే బుద్ధి కాకుంటే మీరు ఇందిరమ్మ పేరు పెట్టుకుంటారా, సోనియమ్మ పేరు పెట్టుకుంటారా, జనతా వస్త్రాల పేరు పెట్టుకుంటారా, తాతకు బుడ్డ గోషిస్తారా, అమ్మమ్మకు గోషిస్తారా, ఏదైనా ఇవ్వండి. కానీ ఇక్కడికి కార్మికులకు ఉపాధి చూపించాలని ఇక్కడ కార్మికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు స్పందించకుంటే గత ప్రభుత్వాలకి ఏదైతే గతి పట్టిందో తొందరగానే నీకు ఆ గతి పడుతుందని ఇక్కడ కార్మిక వర్గం హెచ్చరిస్తూ ఉంది.